అందరికీ నమస్కారం. K S R Data Vision Telugu YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం DAX గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం. సో ఈరోజు మనం డిస్కస్ చేసిపోయే టాపిక్స్లో ఎజెండా ఏంటంటే what is DAX? DAX is nothing but data analysis expressions. అంటే DAX యొక్క ఫుల్ ఫామ్ వచ్చేసి మనకి data analysis expressions. DAX అనేది మనం పవర్ బిఐలో వాడే ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్. ఇది మీకు ఎలా ఉంటుందంటే, మీరు కనుక ఎక్సెల్ యూజర్స్ అయి ఉంటే ఎక్సెల్లో ఏ విధంగా అయితే మనం సింటాక్స్ బేస్డ్ లాంగ్వేజ్ యూజ్ చేస్తామో సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా ఉంటాయి. బట్ ఎక్సెల్లో ఉన్న ఫంక్షన్స్ కంటే మన దగ్గర ఎక్కువ ఫంక్షన్స్ ఉంటాయి. అదేవిధంగా మనకి ఇప్పుడు పవర్ బిఐలో ప్రజెంట్ రెండు వందల యాభై కంటే ఎక్కువ DAX ఫంక్షన్స్ అనేవి ఉన్నవన్నమాట. సో మనం ఈరోజు వీడియోలో అజెండా ప్రకారం నెక్స్ట్ power bi డెస్క్టాప్లోకి వెళ్దాము. సో power bi డెస్క్టాప్లో కనుక వెళ్తే ఇక్కడ నాకు బైక్ డేటా అనేది ఆల్రెడీ నేను లోడ్ చేసి ఉన్నాను. ఈ బైక్ డేటా మీరు చూడాలనుకుంటే ఇక్కడ టేబుల్ వ్యూలోకి వెళ్ళండి. టేబుల్ వ్యూలోకి వెళ్తే ఇక్కడ ఉంటుంది. సో ఇప్పుడు మనం DAX అనేది ఎందుకు అవసరం, ఎలా దేని ఎందుకు యూజ్ చేయాలనేసి ఫస్ట్ సేమ్ ఇదే డేటా ఎక్సెల్ షీట్లో ఉంది. నేను అక్కడ ఎక్సెల్ షీట్లోకి వెళ్తాను. ఇప్పుడు ఇక్కడ కనుక మీరు చూసినట్టయితే ఈ డేటా సెట్ అనేసి బైక్ సేల్స్ డేటా. సో ఇది ఒక బైక్ సేల్స్ డేటా. ఇక్కడ మనకు కాలమ్స్ వచ్చేసి business segment, category, model, colour, sales date, list price, unit price, order quantity ఉంది. ఇప్పుడు దీని మీద మనం రిపోర్ట్ చేయాలంటే ఇక్కడ మనకి సేల్స్, ప్రాఫిట్ అవేమీ లేవు. ఓకే, మనకి ఆర్డర్ క్వాంటిటీ, ఈ లిస్ట్ ప్రైస్, యూనిట్ ప్రైస్ మాత్రం ఉన్నాయి. ఇప్పుడు మనం దీనికి సేల్స్, ఆర్డర్, ప్రాఫిట్ క్యాలిక్యులేట్ చేయాలంటే ఎలాగా? సపోజ్ నాకు కాస్ట్ కాస్ట్ అనేసి cost equal to unit price into order quantity, అంటే కాస్ట్ వచ్చేసింది order quantity into unit price. Same దీన్ని ఇక్కడ నేను డబుల్ క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా అన్ని రోజుకి క్యాలిక్యులేషన్ వెళ్ళిపోతుంది. అదేవిధంగా సేల్స్ సేల్స్ వచ్చేసి list price into order quantity, అంటే సేల్స్ ఎలా క్యాలిక్యులేట్ చేసాము, order quantity into list price. ఇక్కడ మీరు ఈ ప్లస్ సింబల్ వచ్చినప్పుడు డబుల్ క్లిక్ చేయండి. డబుల్ క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా అన్ని రోజుకి ఈ క్యాలిక్యులేషన్ అప్లై అవుతుంది. ఇప్పుడు నాకు ప్రాఫిట్ కావాలి. ప్రాఫిట్ ప్రాఫిట్ అనేసి sales minus cost, sales minus cost. So double click చేద్దాం. సో ఇది అన్నిటికీ వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇక్కడ మీరు కనుక మనం గమనించినట్లయితే ఇక్కడ నేను క్యాలిక్యులేట్ చేసింది ఓన్లీ ఈ త్రీ కాలమ్స్. ఈ త్రీ కాలమ్స్ అనేసి ఇది మనం ఇప్పుడు ఎక్సెల్లో క్యాలిక్యులేట్ చేసుకున్నాం. బట్ మనం రియల్ టైంలో వెళ్ళిన తర్వాత మనం ఇలా బ్యాక్ ఎండ్లో అంటే ఎక్సెల్లో ఇలా మనం క్యాలిక్యులేట్ చేసుకోవడానికి అవ్వదు. ఏదున్నా కానీ మనం power bi డెస్క్టాప్లోనే DAX యూజ్ చేసుకుని మనం క్యాలిక్యులేషన్స్ అనేవి చేసుకోవాలి. సో ఇప్పుడు మీరు కనుక గమనించినట్లయితే ఇక్కడ మనం మూడు క్యాలిక్యులేటెడ్ కాలమ్స్ అనేవి క్యాలిక్యులేట్ చేసాము. బట్ రియల్ టైంలో మనం ఇలా చేయకూడదు. రియల్ టైంలో ఏ క్యాలిక్యులేషన్స్ ఉన్నా కానీ మనం పవర్ బిఐలోనే చేసుకోవాలి. సో పవర్ బిఐకి వెళ్దాము. ఇక్కడ మీరు పవర్ బిఐలో కనుక గమనించినట్లయితే సేమ్ మనకి అదే డేటా ఉంది. Region, country, customer, business segment, category, model, colour, sales date, list price, unit price, order quantity. ఇప్పుడు ఇక్కడ మనకి వచ్చేసి మీకు ఇక్కడ హోమ్ ట్యాబ్లోకి వెళ్ళినట్లయితే రిపోర్ట్ వ్యూలో క్లిక్ చేసుకోండి. రిపోర్ట్ వ్యూలో క్లిక్ చేసుకున్నప్పుడు ఇక్కడ మనకి రకరకాల ఆప్షన్స్ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనం DAX దీనికి ఇప్పుడు ఏదైతే మనం ఇక్కడ ఎక్సెల్లో ఏదైతే క్యాలిక్యులేట్ చేసామో, ఎక్సెల్లో ఏదైతే మూడు కాలమ్స్ క్యాలిక్యులేట్ చేసి సేమ్ అవే ఇక్కడ పవర్ బిఐలో నేను మీకు చేసి చూపిస్తాను. ఇక్కడ ఫస్ట్ టేబుల్ వ్యూ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు దీన్ని ఎక్స్పాండ్ చేసుకుంటే దీంట్లో అవైలబుల్ ఉన్న కాలమ్స్ అన్నీ మనకు కనపడతాయి. ఇక్కడ ఈ బైక్ డేటా టేబుల్ సెలెక్ట్ చేసుకుని ఇక్కడ మీకు క్యాలిక్యులేషన్స్ క్యాలిక్యులేషన్స్ అనే ఒక ట్యాబ్ ఉంటుంది. ఈ ట్యాబ్లో new measure, quick measure, new column, new table. మనకి ఇవన్నీ నేను ఏంటంటే నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రస్తుతానికి ఇక్కడ మనం ఒక కాలం యాడ్ చేయాలి. మనం యాడ్ చేయాల్సింది ఏంటిది? కాలం. సో కాబట్టి నాకు ఏ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి? New column. చూడండి ఇక్కడ ఆన్ హోవర్ చేస్తే write a DAX expression that creates a new column in the selected table and calculate values for each row. అంటే ఇది మనం సెలెక్ట్ చేసుకొని DAX ఫంక్షన్ రాసినట్లయితే అది ఏదైతే టేబుల్ సెలెక్ట్ చేసుకున్నామో ఆ టేబుల్కి ఒక కొత్త కాలం యాడ్ చేస్తుంది, ప్లస్ ఒక రోకి ఒక వాల్యూ ఇస్తుంది అనమాట. సో క్లిక్ చేశాను న్యూ కాలం మీద. న్యూ కాలం మీద క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ ఒక DAX ఫార్ములా బార్ వస్తుంది. ఇక్కడ నేను దాన్ని రీనేమ్ చేస్తాను. Cost equal to order quantity into unit price. ఇప్పుడు చూడండి, మీరు కనుక గమనించినట్టయితే మనం జస్ట్ టైప్ చేయగానే ఆటోమేటిక్గా అది చూపించేస్తుంది. దీన్నే మనం ఆటోమేటిక్గా మనకు చూపించేస్తుంది కాబట్టి సింటాక్స్ బేస్డ్ లాంగ్వేజ్. ఇదే మనకు కొన్ని రికమెండేషన్స్ ఇస్తుంది. సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మనకి కమిట్ సింబల్ ఉంటుంది. జస్ట్ దాని మీద కమిట్ అని క్లిక్ చేయండి, లేదంటే మీ కీబోర్డ్లో ఎంటర్ అయినా టైప్ చేయండి, ఏదైనా ఒకటి. ఇప్పుడు నేను ఇక్కడ కమిట్ సింబల్ సెలెక్ట్ చేశాను. ఆటోమేటిక్గా మనకి చూడండి order quantity one into four nineteen point four six the same values అనేసి వస్తాయి అన్నమాట. సో నెక్స్ట్ మన రిక్వైర్మెంట్ ఏంటి, ఇక్కడ కనుక మీరు చూసినట్టయితే నెక్స్ట్ మనం సేల్స్ క్యాలిక్యులేట్ చేయాలి. సేమ్ మళ్ళీ ఈ టేబుల్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ న్యూ కాలం క్లిక్ చేయండి. న్యూ కాలం క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఇప్పుడు ఏం కావాలి? సేల్స్. సేల్స్ ఫార్ములా ఏంటి మీకు తెలుసు, list price into order quantity. So order quantity into list price, already list price into order quantity. So click on tick symbol, commit. ఇప్పుడు మనకి సేల్స్ కూడా క్యాలిక్యులేట్ చేసేసాం, కాస్ట్ క్యాలిక్యులేట్ చేసాం, సేల్స్ క్యాలిక్యులేట్ చేసేసాం. ఇప్పుడు మనం క్యాలిక్యులేట్ చేయాల్సింది ఏంటి? Next profit. So next మళ్ళీ నేను ఇక్కడ టేబుల్ మీద క్లిక్ చేసి ఇక్కడ న్యూ కాలం క్లిక్ చేశాను. న్యూ కాలం క్లిక్ చేసిన తర్వాత మనకి ఇప్పుడు ఏం కావాలి? Profit. Profit equal to profit formula ఏంటి మీకు తెలుసు ఆల్రెడీ, సేల్స్ మైనస్ కాస్ట్. ఇప్పుడు కమిట్ సింబల్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మనకి ప్రాఫిట్ అనేది కూడా వచ్చేసింది. ఇప్పుడు మనం శాంపిల్గా ఏదన్నా ఒకటి చెక్ చేద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఎలాగా, ఫస్ట్ ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ, ఇక్కడ కూడా మనకి first April twenty twenty one into eighty three. But ఇక్కడ ఏముంది? Components road frames. ఒక పని చేద్దాం, ఇక్కడ మనకి ఏదన్నా ఒక ప్రోడక్ట్ కస్టమర్ ఫిల్టర్ చేద్దాం. Advanced bike components, advanced bike components, advanced bike కాంపోనెంట్స్లో ఇక్కడ ఏముంది? Components road frames.
Components, road frames red colour, road frames L L road frame colour red, colour red. Date వచ్చేసి ఫస్ట్ ఏప్రిల్. మనం కూడా డేట్ ఇక్కడ ఫస్ట్ ఏప్రిల్ సెలెక్ట్ చేసుకుందాం. First April twenty twenty, first April twenty twenty. చూడండి three thirty seven, scroll down చేస్తాను, three thirty seven. So one into one eighty three, one eighty three, one into three thirty seven, three thirty seven. So profit వచ్చేసి sales minus cost one fifty three point two eight, one fifty three. So ఎగ్జాక్ట్గా మనకి వాల్యూస్ అనేవి మ్యాచ్ అయినాయి. సో ఇవాల్టి టాపిక్ ఇవాళ టాపిక్లో మనం ఏమేమి నేర్చుకున్నాము, DAX అంటే ఏంటి, data analysis ఎక్స్ప్రెషన్స్, ఇదేంటి మనం పవర్ బిఐలో ఎక్కువగా యూజ్ చేసే ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్. మనకి రకరకాల ఆప్షన్స్ ఉన్నాయి, కానీ మనం ఎక్కువగా DAX అనే లాంగ్వేజ్ని యూజ్ చేస్తాం. తర్వాత ఇది మనకి ఎక్సెల్ ఫంక్షన్స్ లాగే ఉంటాయి. ఇవి ఏంటంటే ఎక్సెల్లో ఉన్న ఫంక్షన్స్ కంటే కూడా మనకి ఇక్కడ ఎక్కువ ఫంక్షన్స్ ఉన్నాయి. ఇక్కడ మనకి పవర్ బిఐలో at present two fifty plus DAX functions అనేసి అవైలబిలిటీ ఉన్నాయి. సో మనం ఏం చేసాము, ఇక్కడ ఒక డేటా సెట్ తీసుకున్నాం, బైక్ డేటా సెట్. దాంట్లో మనకి కాస్ట్, సేల్స్, ప్రాఫిట్ అక్కడ లేవు కాబట్టి ఏదైతే ఫార్ములాస్ ఉన్నాయో ఆ ఫార్ములాస్ ప్రకారం కాస్ట్ క్యాలిక్యులేట్ చేసాం, సేల్స్ క్యాలిక్యులేట్ చేసాం, దాని తర్వాత ప్రాఫిట్ కూడా క్యాలిక్యులేట్ చేసాం. సో ఇది ఇవాల్టి ఈ వీడియో DAX గురించి. ఇంకా మేము రాబోయే రోజుల్లో మరిన్ని వీడియోస్ DAX మీద చేసి మీకు ఇక్కడ చేస్తాము. సో అన్ని DAX వీడియోస్ మీరు తప్పనిసరిగా చూసి బాగా ప్రాక్టీస్ చేసి మీరు నాలెడ్జ్ నాలెడ్జబుల్గా ఉండాలని ఆశిస్తున్నాము. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.